రైతు అనేవాడు లేకపోతే మన పరిస్థితి ఎలా ఉంటుందో మేం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదనుకుంటా. మన కడుపు నింపే రైతు మాత్రం తన కడుపు, పిల్లల కడుపు నింపలేకపోతున్నాడు. ఇది అక్షర సత్యం. డాక్టర్ కొడుకు డాక్టర్, ఇంజనీర్ కొడుకు ఇంజనీర్గా, పొలిటీషియన్ కొడుకు పొలిటీషియన్గా ఉంటున్నారు. కానీ రైతు కొడుకు రైతు ఎందుకు కావటం లేదు? రోజు రోజుకు రైతులు తగ్గిపోతున్నారు, ధరలు పెరిగిపోతున్నాయి. ఏం చేద్దాం అంటే దానికి సమాధానం లేదు. ఎందుకు అంటే పల్లెటూర్లలో అసలు యువత ఉంటే కదా. అందరూ సిటీలో సెటిల్ అవుతారు, లేకపోతే వేరే దేశాలకే వెళ్ళిపోతున్నారు. ఇక మనకి భూములు ఉన్న ఉపయోగం ఏంటి? ఈరోజు జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా మా PolitikosVinodam ఛానల్ తరఫున రైతు కష్టాలను కళ్ళకు కట్టినట్లు చూపించిన సినిమాల గురించి మాట్లాడుకుందాం. పాడి పంటలు. మొదట మనం మాట్లాడుకోవాల్సింది సూపర్ స్టార్ కృష్ణ నటించిన పాడి పంటలు సినిమా గురించి. ఆ సినిమాలో కృష్ణ గోపాలం క్యారెక్టర్ వేశాడు. కథ విషయానికి వస్తే జీవనోపాధి కోసం వ్యవసాయంపై ఆధారపడే గ్రామస్తుడు గోపాలం. గ్రామంలోని ప్రజలందరి శ్రేయస్సు కోసం ఆనకట్ట నిర్మాణానికి సహాయం చేయడానికి అవినీతి పరులకు వ్యతిరేకంగా పోరాడాడు. ఆనకట్ట ఉంటేనే రైతులకు వారి భూములకు నీరు అందుతుంది అని గట్టిగా పోరాటం చేస్తాడు. నువ్వు వస్తానంటే నేనొద్దంటానా, ఈ ప్రేమ కథ కూడా భలేగా ఉంటుంది కదా. త్రిష, సిద్ధార్థ్ ఇంకా శ్రీహరి తమ పాత్రలో జీవించారని చెప్పొచ్చు. త్రిషాని పెళ్లి చేసుకోవడానికి శ్రీహరి సిద్ధార్థ్కి నెల రోజుల్లో నాకన్నా ఎక్కువ పంట పండించాలి అని పందెం కడతాడు. లాస్ట్కి హీరోనే గెలుస్తాడు. కానీ ఆ సినిమాలో భూమిని సాగు చేయడం, నాట్లు వేయడం, మొక్క పెరగడం, ఇలా ఒక రైతు పడే కష్టాలన్నీ చక్కగా చూపించారు. ఈ సినిమా ఎన్నిసార్లు టీవీలో వేసినా బోర్ కొట్టదు కదా. టైగర్ హరిచంద్ర ప్రసాద్, హరికృష్ణ నటించిన ఈ సినిమాలో అయితే రైతు కష్టాలు చూస్తే మనకి ఏడుపొస్తుంది. అసలు అంత కష్టపడి పంట పండిస్తే రూపాయి 2 రూపాయలకు అమ్మడం ఏంటి అని అనిపిస్తుంది. దళారీ వ్యవస్థ ఎంతలా మోసం చేస్తుందో చూపించారు. లాస్ట్కి రైతు పండించే పంటకి రైతే ధర నిర్ణయించాలని చూపిస్తారు. Khaidi number 150 megastar Chiranjeevi comeback సినిమాలో రైతు కష్టాలను చూపించడం గ్రేట్. సొసైటీకి ఒక గ్రేట్ మెసేజ్. నీళ్ళందకపోవడం వల్ల రైతు ఎంత బాధపడతాడో చూపించారు. అలానే భూగర్భ జలాలని కార్పొరేట్ వ్యవస్థ ఎలా కలుషితం చేస్తున్నారో కూడా చూపించారు. నీరు లేకపోతే రైతు ఎలా పంట పండిస్తాడు? తరువాత శ్రీకారం. శర్వానంద్ నటించిన ఈ సినిమా కూడా భలే ఉంటుంది. దీంట్లో కోవిడ్ టైంలో శర్వ తన తెలివితేటలతో పండించిన పంటని డోర్ డెలివరీ సిస్టమ్ ద్వారా మంచి ధరకు అమ్ముతాడు. అటు రైతుకి ఇటు ప్రజలకి ఇబ్బంది ఉండకుండా రైతు లాభపడేలా చేస్తాడు. అలానే వ్యవసాయం వదిలేసి సిటీలో కూలీ పనులు చేస్తున్న వారిని కూడా ఊరికి రప్పించి వ్యవసాయం లాభదాయకమని నిరూపిస్తాడు. ఊరంతా కలిసి పంట వేస్తే అందరూ కలిసి నడవచ్చు అని చేసి చూపిస్తాడు. ఇకపోతే మహర్షి. ఇక మహేష్ బాబు నటించిన ఈ సినిమాలో అల్లరి నరేష్ కోసం వాళ్ళ ఊరికి వెళ్ళి కార్పొరేట్ వాళ్ళకి భూములు దక్కకుండా పోరాడతాడు. వీకెండ్ వ్యవసాయం అని కొత్త పద్ధతిలో కృషి చేసి వ్యవసాయం ప్రాముఖ్యత ఏంటో చూపిస్తాడు. అలానే రైతు అభివృద్ధికి తన సంపాదనలో 90% ఇచ్చి రైతులపై తన అభిమానం చూపిస్తాడు. ఇలా ఈ సినిమాల ద్వారా రైతు కష్టాలు, రైతు యొక్క ప్రాముఖ్యత చూపించారు. రైతే రాజు అనేది ఇప్పటికీ ఎప్పటికీ సత్యం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.